హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. మధు కావ్యం ఎపిసోడ్స్ వింటున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్ నెంబర్ 42 మొదలు పెట్టుకుందామా? ఏం జరిగింది, కావ్యాంజలి గురించి డీటెయిల్స్ ఏమైనా తెలిసాయా అంటూ ఫోన్లో చాలా సీరియస్గా మాట్లాడుతున్నాడు మధుకర్. ఆ అమ్మాయి ఏడీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో జాయిన్ అయినట్లుగా తెలిసింది సార్. ఎందుకు ఏంటి అన్న రీజన్ ఇంకా తెలియలేదు అన్నారు మేనేజర్ కాస్త టెన్షన్గా. What, AD group of కంపెనీలో జాయిన్ అయిందా? Are you joking అన్నాడు మధుకర్ కాస్త ఆశ్చర్యంగా కనుబొమ్మలు రెండు దగ్గరగా ముడివేస్తూ. ఎస్ సార్, ఆ కంపెనీలోనే తను జాయిన్ అయింది అని ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఎలా అయినా అక్కడ తన జాబ్ డీటెయిల్స్ అన్నీ తెలుసుకుని అంతకంటే బెస్ట్ ప్లేస్మెంట్గా మన ఆఫర్ మళ్ళీ ఆమెకి చూపిస్తాం. ఎలా అయినా తనని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తాను అన్నాడు మేనేజర్ చాలా వినయంగా. కానీ తన మనసులో మాత్రం 100 రైళ్లు ఒకేసారి పరుగు పెట్టినంత కంగారుగా ఉంది మధుకర్ ఎలా రియాక్ట్ అవుతాడో అని. ఒక అమ్మాయి ఏ కంపెనీలో వర్క్ చేస్తోంది అని తెలుసుకోవడానికే మీకు 2 రోజులు పడితే తనని మన కంపెనీకి రప్పించగలుగుతారా మీరు? తలకిందులు తపస్సు చేసినా ఆ పని మీ వల్ల చేత కాదు. ఇప్పుడు ఏం చేయాలో ఎలా చేయాలో అన్నీ నేనే చూసుకుంటాను అన్నాడు మధుకర్ ఆవేశంగా. సార్ సార్ ప్లీజ్ సార్, నా మీద నమ్మకం ఉంచండి. ఖచ్చితంగా నేను ఈ పని చేసి తీరుతాను అంటున్న మేనేజర్ మాటలను మధ్యలోనే ఆగిపోయేటట్లు ఇన్వాల్వ్ అయ్యాడు Madhukar. Thanks for your information manager గారు. 2 రోజుల్లో నేను ఇండియా వస్తున్నాను. వచ్చిన తరువాత మిగిలిన విషయాలన్నీ నేనే దగ్గరుండి చూసుకుంటాను. ఈలోగా మీకు చేతనైంది మీరు చేయండి. అంతేకాని మీ పని వల్ల మన కంపెనీ రెప్యుటేషన్ పోకూడదు, అండర్స్టాండ్ అంటూ గర్జిస్తూ మాట్లాడాడు మధుకర్. అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు సార్ అన్నాడు మేనేజర్ కాస్త సంశయంగా. మీరు ఏమీ చేయలేరు అని చెప్పాను కదా మేనేజర్ గారు. మీరు చెప్పినట్లు ఈసారి మన కంపెనీ నుండి తనకు వెళ్ళే ఆఫర్ నో చెప్పడానికి కూడా అవకాశం ఉండనేకూడదు. అనవసరంగా మీ అధిక తెలివితేటలు ఉపయోగించి మళ్ళీ మన కంపెనీ పరువు తీయకండి. తను ఎక్కడ ఉంటోందో ఏం చేస్తోందో ప్రతి ఒక్క పిన్ టు పిన్ ఇన్ఫర్మేషన్ కనుక్కోండి. ఉంటాను అని ఫోన్ పెట్టేశాడు మధుకర్. ఏంటో మధు సార్ మరీ కోపిష్లా ఉన్నారు. అరే కాసేపు ఆ అమ్మాయిని ఉద్యోగంలో జాయిన్ చేసుకోమంటాడు, మరి కాసేపటికి వద్దు అంటారు. ఇప్పుడు తన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకోమంటున్నారు. 2 రోజుల్లో వస్తున్నారంట. ఫోన్లోనే అల్లాడిస్తున్న అతను డైరెక్ట్గా వస్తే ఇక నా పని గోవిందా గోవిందా అనుకున్నారు మేనేజర్ అతని మనసులో.
ఇదిలా ఉంటే అక్కడ ఉదయం నుండి తన పని తాను చేసుకుంటూనే కావ్య ఏం చేస్తోందో, అసలు ఆఫీసులో తన గురించి ఆలోచిస్తోందో లేదో అనే అంశాలను అబ్జర్వ్ చేస్తున్నాడు మాధవ్. కొంచెం కూడా కావ్య తన పని నుండి దృష్టిని పక్కకు మరల్చడమే లేదు. పూర్తి కాన్సన్ట్రేషన్ పని మీదే పెట్టింది. లంచ్ అవర్లో అందరూ కూర్చుని సరదాగా మాట్లాడుకుంటూ లంచ్ చేయడానికి ప్రిపేర్ అవుతున్నారు. ఇంతలో వాష్రూమ్ కని అక్కడి నుండి బయటకు వచ్చిన సుజాత అనుకోకుండా ఆఫీసులో మాధవ్ని చూసి ఆశ్చర్యపోయింది. అన్నయ్య, నువ్వేంటి ఇక్కడ ఆఫీసులో? Really great surprise. కావ్యాంజలిని చూడ్డానికే వచ్చావా? అయినా నిన్ను లోపలికి ఎలా అలౌ చేశారు అంటూ ఆపకుండా ప్రశ్నల వర్షం కురిపిస్తున్న సుజాత ఒక్కసారిగా షాక్ అయి ఉండిపోయింది. ఏ సుజీ, ఏంటి ఇప్పటి వరకు నాన్ స్టాప్ ఎక్స్ప్రెస్లా లొడలొడా వాగావు, సడన్గా బ్రేక్ ఫెయిల్ అయిన ఇంజన్లా అలా మౌనంగా ఉండిపోయావు, ఏమైంది? ఏదో ఒకటి మాట్లాడు అంటూ సుజాతను కదుపుతూ అడిగాడు మాధవ్. అన్నయ్య, నువ్వు ఈ కంపెనీలో వర్క్ చేస్తున్నావా అంటూ ఆశ్చర్యంగా మాధవ్ మెడలో ఉన్న ఐడెంటిటీ కార్డ్ చూస్తూ అడిగింది సుజాత. దానికి చిన్నగా నవ్వి, అవును సుజీ, నేను ఈ కంపెనీలోనే చేస్తున్నాను. ఇన్ఫ్యాక్ట్ ఆ రోజే ఈ విషయం నీకు చెప్దామనుకున్నాను, కానీ అంత కోపంగా ఉన్న మీ ఫ్రెండ్ కావ్య ఈ విషయం తెలిస్తే ఏమంటుందోనని మౌనంగా ఊరుకున్నాను అన్న మాధవ్ మాటలకు, ఓ my God, నిజంగానే చాలా హ్యాపీగా ఉంది అన్నయ్య. పోనీలే, ఏదైతే అదే అయింది. మీరు కూడా ఈ కంపెనీలోనే ఉండడం నిజంగా చాలా సంతోషంగా ఉందన్నయ్య. కావ్య తొందరపాటుతో అలా వచ్చింది, కానీ నిన్నంతా మ్యారేజ్లో మిమ్మల్ని కలిసిన విషయాల గురించే ఆలోచిస్తూ కూర్చుంది. సో మీరు కంగారు పడవలసిన అవసరం అయితే లేదు. తను నీ గురించి చాలా పాజిటివ్ కన్సర్న్తో ఉంది అంటున్న సుజాత మాటలు విని, నిజం చెప్తున్నావా సుజీ అంటూ ఆనందంగా నవ్వుతూ అడిగాడు మాధవ్. అయ్యో నిజమే అన్నయ్య, నీతో ఎందుకు అబద్ధం చెప్తాను? తను చిన్నప్పటి నుండి కోరుకుంటున్నది స్వచ్ఛమైన ప్రేమను, అది నువ్వు నిజాయితీగా అందించగలవు అనే నమ్మకం నాకుంది. బట్ ఒక చిన్న ఇన్సిడెంట్ ఇంతకు ముందు జరగడం, దానివల్ల తనకు అబ్బాయిలను అంత త్వరగా నమ్మలేకపోతోంది అంతే. అంతకు మించి కావ్య కూడా నీ గురించి నెగిటివ్గా ఆలోచించడానికి ఏం లేదు అంటూ వివరంగా చెప్పింది సుజాత. అసలు ఏం జరిగింది సుజీ? ఆ రోజు కూడా ఇలాగే ఏవో జ్ఞాపకం వచ్చింది అంటూ చెప్పి వదిలేశావు, అసలేం జరిగిందో చెప్పు అని మాధవ్ అడిగాడు. విషయం చెప్పడం స్టార్ట్ చేసింది సుజాత. ఇంతలో కావ్య తనను వెతుక్కుంటూ అక్కడకు వచ్చింది. సరే అన్నయ్య, నేను మళ్ళీ మాట్లాడతాను. కావ్య చాలా కోపంగా చూస్తోంది, అనవసరంగా ఇప్పుడు గొడవ ఎందుకు అని నెమ్మదిగా అతనికి మాత్రమే వినపడేలా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది సుజాత. చాలా కోపంగా మాధవ్ వైపు చూస్తూ, అసలు ఏంటి నీ ప్రాబ్లం? ఎంత చెప్పినా మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తున్నావు? అసలే మా కంపెనీ మేనేజర్ చాలా స్ట్రిక్ట్. నీ మీద ఒక్కసారి కంప్లైంట్ ఇచ్చాననుకో జైల్లో పెట్టించి ఊచలు లెక్కిస్తారు, జాగ్రత్త అంటూ వార్నింగ్ ఇచ్చింది మాధవ్ వైపు కరకర నమిలి మింగేసేలా చూస్తూ. ఆహా అవునా, ఇంతకీ ఆ మేనేజర్ ఎవరో ఒకసారి పిలువమ్మా, నేనే మాట్లాడతాను అన్నాడు మాధవ్ నవ్వుతూ మరొకసారి కావ్యను ఆట పట్టించేలా. దాంతో కావ్యకి కూడా కోపం కాస్త ఎక్కువైంది. అందుకే చిరాకుగా మొహం పెట్టుకుని, అబ్బా నిన్ను వదిలించుకోవడం ఎంత కష్టమో తెలుసా, బబుల్ గమ్లా అంటుకున్నావు, నన్ను విడిచిపెట్టవయ్యా స్వామి అంటూ రెండు చేతులు జోడించి దండం పెట్టినట్లుగా చేసి అడిగింది కావ్య కాస్త అసహనంగా. అది చూసి నవ్వుకుంటూ ఉన్న మాధవ్ని చూసి కాస్త నెమ్మదిగా, ఏంటి కావ్య ఇది, తను ఎవరో ఏంటో తెలుసుకోకుండా నోటికి వచ్చినట్లుగా మాట్లాడుతున్నావు, కాస్త తగ్గి విషయం తెలుసుకున్న తర్వాత మాట్లాడు అంటూ నెమ్మదిగా గుసగుసగా చెప్పింది సుజాత. ఎవరు సుజీతను? ఏదో ఒకరోజు పరిచయం అయ్యాడు, సరదాగా మాట్లాడాం కదా అని పెద్ద నస క్యాండిడేట్లా తయారయ్యాడు. అరే ఎంత చెప్పినా విడిచిపోవటమే లేదు, నెమ్మదిగా మాట్లాడితే ఇటువంటి వాళ్ళు వినరు సుజీ, ఇలానే గట్టిగా సమాధానం చెప్పాలి అంటూ మాధవ్ వైపు తిరిగి, ఇగో మిస్టర్, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్తావా లేకపోతే పోలీసులకు ఫోన్ చేయమంటావా అంటూ కోపంగా మాధవ్ వైపు చూస్తున్న కావ్యాంజలి కళ్ళు సడన్గా తన మెడలో ఉన్న ఐడెంటిటీ కార్డు మీద పడ్డాయి. అంతే, అప్పటి వరకు కళ్ళు తాగిన కోతిలా గెంతుతున్న కావ్యాంజలి సడన్గా సైలెంట్ అయిపోయింది. అది చూసి చిన్నగా చిరునవ్వు నవ్వుతూ, హలో మేడం, నేను కూడా ఈ కంపెనీలో ఎంప్లాయీనే, అనవసరంగా మీరే ఏదేదో ఊహించుకుని గొడవ పెట్టకండి. ఇప్పటి వరకు మనిద్దరం ఒకరికి ఒకరం తెలియదు కాబట్టి అనుకోవటానికి, బట్ ఇప్పుడు ఒకే కంపెనీలో పనిచేస్తున్న ఎంప్లాయీస్ కాబట్టి కాస్త ఫ్రెండ్లీగా ఉండడానికి ప్రయత్నించండి. అంతేకాని ఇలా చీటికి మాటికి కోప్పడుతూ అరుస్తూ ఉంటే చూడండి మనని ఎంతమంది చూస్తున్నారో అంటూ కాస్త అమాయకంగా మాట్లాడాడు Madhav. Oh sorry, I'm really sorry అని ఇంకేం మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది కావ్య. కానీ తన మనసులో మాత్రం ఒక విషయం గట్టిగా అర్థమైంది, ఇక మధు టార్చర్ తనకు తప్పదు అని. కానీ అతను మాధవ్నా లేక మధునా అనే కన్ఫ్యూజన్ మాత్రం ఎప్పటికీ తీరలేదు ఆమెకు.
అతను మాధవే అయితే ఖచ్చితంగా మంచివాడు. ఒక వ్యక్తితో పరిచయం ఎంత తక్కువ సమయం లేదా ఎంత ఎక్కువ సమయం అనేది పక్కన పెడితే, ఒక వ్యక్తి గురించి తెలుసుకోవాలి అనంటే అతడిని చూసి తన వ్యక్తిత్వం తెలుసుకుంటే చాలు అనిపించింది కావ్యాంజలికి. అందుకే వాళ్ళిద్దరి పరిచయమైన దగ్గర నుండి గుర్తుకు తెచ్చుకుంటే మాధవ్ మంచివాడే అనిపించింది. కానీ ఒకవేళ అతను మధు అయితే, అమ్మో మధు అయితే అప్పుడేం జరుగుతుంది, అసలు తను ఏం చేయాలనుకుంటున్నాడు అనే సందిగ్ధంలో ఆ రోజు లంచ్ కూడా సరిగా తినలేకపోయింది కావ్య. ఏది ఏమైనా కావ్య మనసులో బాధను దూరం చేసి తన మీద ఇష్టాన్ని కలిగేలా చేసుకోవాలి అనుకున్నాడు మాధవ్. ఆ రోజు ఆఫీస్ విడిచిపెట్టిన తరువాత కావ్య దగ్గరకు వచ్చాడు మాధవ్ ఆమెను కలిసి తనతో మాట్లాడడానికి. మాధవ్ని చూస్తూనే టెన్షన్ పడుతూ అక్కడి నుండి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తున్న కావ్యను కాసేపు అక్కడే చేతులు అడ్డుపెట్టి ఆపాడు మాధవ్. కావ్య, ప్లీజ్ కంగారు పడకు. నేను నిన్ను ఇబ్బంది పెట్టడానికైతే రాలేదు. ఇప్పటి వరకు నా జీవితంలో నేను చాలామంది అమ్మాయిలను చూశాను. అందులో ఎంతోమంది నాకు ప్రపోజ్ కూడా చేశారు. ఎంతోమంది నా వెంట పడ్డారు. కానీ ఏ రోజు ఎవరి మీద నాకు ఆ ఇంప్రెషన్ కలగలేదు. కానీ తొలి చూపులోనే నీపై ఇంప్రెషన్ కలిగింది. అది ఎందుకు అన్నది నీతో చెప్పాలి అనుకుంటున్నాను. బట్ అది వినటానికి నువ్వు ఇంట్రెస్ట్ చూపించటం లేదు. అందుకే ఇకపై నిన్ను ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. నిజంగానే నేను చెడ్డవాడిని అనిపిస్తే ఇకపై నా వైపు కూడా చూడకు. నేను కూడా నిన్ను ఇంకెప్పుడూ బాధ పెట్టను అన్నాడు మాధవ్. కావ్య ఏమీ మాట్లాడలేదు. ఇంతలో బస్ బయలుదేరుతూ ఉండడంతో సుజాత కావ్య అని పిలిచింది. చూడు కావ్య, బాగా ఆలోచించు. నీ మనసుకు నేను నా ప్రవర్తన చెడుగానే అనిపిస్తే నువ్వు ఆలోచించవలసిన అవసరం లేదు. కానీ నువ్వు బస్ ఎక్కి బస్ మూవ్ అయినలోగా ఒక్కసారి అయినా నా వైపు, నా మీద పాజిటివ్ కన్సర్న్ వస్తే నా వైపు చూడు, అంతే. లేకపోతే ఇకపై నిన్ను ఎప్పుడూ ఇబ్బంది పెట్టను. లేదా రేపటి నుండి ఇక నీకు పదే పదే కనిపించి నీతో మాట్లాడడానికి ప్రయత్నించి బాధ పెట్టను అని చెప్పి మౌనంగా ఊరుకున్నాడు మాధవ్. కావ్య మాధవ్ గురించి ఆలోచిస్తూ బస్ వైపు నడుస్తోంది. తను పరిచయమైన మొదటి క్షణం నుండి ఇప్పటి వరకు ఆమెతో అతని ప్రవర్తన ఎంత పద్ధతిగా ఉందో గుర్తు చేసుకుంటుంది. సరదాగా మాటలతో ఆట పట్టించడం తప్ప వ్యక్తిగతంగా టీజ్ చేయటం, అవకాశం దొరికినప్పుడు టచ్ చేయడం లాంటి ఒక్క చెడి పని కూడా అతను చేయలేదు. అసలు తనని ఎందుకు నేను దూరం పెడుతున్నాను, ఎందుకు బాధ పెడుతున్నాను?
కేవలం అతను మధు అన్న విషయం తెలిసే కదా. నిజంగానే అతను నేను అనుకున్న మధునా, లేకపోతే మాధవా అంటూ ఆలోచించుకుంటూ బస్ ఎక్కింది కావ్య. తను వెనక్కి తిరిగి చూస్తుంది అన్న ఆశతో ఎదురు చూస్తున్నాడు మాధవ్. అందరు ఎంప్లాయీస్ బస్సు ఎక్కడంతో కౌంట్ చేసుకుని బస్ స్టార్ట్ చేసేందుకు సిద్ధపడ్డాడు డ్రైవర్. బస్ స్టార్ట్ అయ్యి కాస్త ముందుకు వెళ్తుంది కానీ కావ్య వెనక్కు తిరిగి చూడకపోవడంతో చాలా నిరుత్సాహపడ్డాడు మాధవ్. ఇకపై కావ్యను ఇబ్బంది పెట్టకూడదు అని నిర్ణయించుకుని మౌనంగా వెళ్ళిపోతున్న మాధవ్ వైపు తొంగి చూసింది కావ్య అనుకోకుండా. అంతే, కావ్య అలా చూడడమే మాధవ్ మనసంతా ఉత్సాహంతో ఉరకలు వేసింది. ఎగిరే మబ్బుల్లోన పగలే వెన్నెలవాన అంటూ ఒకటే ఉత్సాహంతో గంతులు వేశాడు మాధవ్. అదే హుషారుతో తన బస్ వెనక ఫాలో అవుతూ వెళ్దామనుకున్నాడు. కానీ ఉదయం తన నానమ్మకి ఇచ్చిన మాట గుర్తుకు వచ్చి ఇంటికి బయలుదేరాడు. హుషారుగా ఇంట్లోకి అడుగుపెట్టిన మాధవ్ గురించి ఎదురుచూస్తున్న ధనలక్ష్మి, మాధవ్ వచ్చావా నాన్న? నీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి, అందుకే ఉదయం నుండి ఎదురు చూస్తున్నాన్రా అంటూ ప్రేమగా పలకరించారు. ఏమైంది ముసలి, ఉదయం కూడా ఏదో మాట్లాడాలి అంటూనే చెప్పావు, ఇంతకీ విషయమేంటో అన్నాడు మాధవ్ తన ల్యాప్టాప్ బ్యాగ్ టేబుల్ మీద పెట్టి ధనలక్ష్మి పక్కన కూర్చుంటూ. అవునరా నాన్న, నీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నారు ధనలక్ష్మి. అప్పుడే ధనలక్ష్మికి కాఫీ పట్టుకుని వచ్చిన వందన కూడా ఆసక్తిగా అక్కడే కూర్చుంది. కాఫీ పక్కన పెట్టి మాధవ్ వైపు తిరిగారు ధనలక్ష్మి. కన్నా, ఈరోజు నీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలిరా అంటూ పదే పదే అదే విషయం చెప్పి ఏదో తెలియని సంతోషంతో ఉన్నారు ధనలక్ష్మి. ఏంటి ముసలి, ఉదయం నుండి చూస్తున్నాను, నీలో ఏదో మార్పు కనిపిస్తోంది, ఉత్సాహం కనిపిస్తోంది, విషయం చెప్పవే ముందు, టెన్షన్తో నరాలు తెగిపోయేలా ఉన్నాయి అన్నాడు మాధవ్ నవ్వుతూ. ఏం లేదు కన్నా, మా నర్సాపురం అక్కలేదు, దాని కూతురు పేరు సువర్ణ, నిజంగానే పసిడి బొమ్మలా దగదగా మెరిసిపోతూ ముద్దొచ్చేలా ఉంటుంది. తనకి పెళ్లి వయసు వచ్చింది, సంబంధాలు చూద్దాం అనుకుంటున్నారంట. ఇంతలో నువ్వు గుర్తొచ్చావని ఫోన్ చేశారు. అయినా ఫోటోలోనే పిల్ల అందంగా పద్ధతిగా ఉంది. ఆ అమ్మాయి అయితే నీకు సరైన ఈడు జోడు అనిపించింది నాకు. ఫోటోలోనే చూపు తిప్పుకోలేనంత ముద్దుగా ఉంది. ఇక బయట ఎంత బాగుంటుందో నేను వేరే చెప్పనవసరం లేదనుకుంటా, మీకు కూడా తెలుసు కదా, అప్పుడు ఒక ఫంక్షన్లో చూసాం. పైగా కులగోత్రాల సమస్యే లేదు, అమ్మాయి పద్ధతి సాంప్రదాయం తెలిసినది కాబట్టి ఈ సంబంధం నీకు బాగుంటుందని నేను మీ తాతగారు అనుకున్నాంరా నాన్న. మా మాట నువ్వు కాదు అనవని తెలుసు అనుకో, కానీ ఒకసారి విషయం నీ చెవిలో వేద్దామని ఎదురు చూస్తున్నాన్రా, ఇంతకీ ఏమంటావు అంటూ ఆశగా మాధవ్ వైపు చూస్తూ అడిగారు ధనలక్ష్మి.
అప్పటి వరకు సంతోషంగా నవ్వుతున్న మాధవ్ ఫేస్ ఒక్కసారిగా అయోమయంగా మారిపోయింది. ఏంటి ముసలి, ఇంత సడన్గా నాకు పెళ్ళి అమ్మాయి అంటున్నావేంటి? నేనప్పుడే పెళ్లి చేసుకోనని చెప్పాను కదా అన్న మాధవ్ వైపు చూసి నవ్వుతూ, కన్నయ్య, నేను మీ తాతయ్య పెద్దవాళ్ళం అయిపోయాం. మా పరిస్థితి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. మాకు ఎంతో ఇష్టమైన నిన్ను ఒక ఇంటివాడిగా చూడాలని, నీ బిడ్డని ఎత్తుకుని ఆడించాలని ఆశ ఉంటుంది కదా, అర్థం చేసుకోరా అంటూ కన్విన్స్ చేయడానికి ప్రయత్నించారు ధనలక్ష్మి. నిజమే ముసలి, నేను కాదనను. అలాగే నేను పెళ్లి చేసుకోను అనటం లేదు, కానీ సంబంధమైతే వద్దు అంటూ అసలు విషయం చెప్పడానికి తడబడుతున్నాడు మాధవ్. ఏమంటున్నావురా మాధవ? అంటే నువ్వు ఎవరినైనా ఇష్టపడుతున్నావా అంటూ అడిగారు ధనలక్ష్మి కాస్త ఆశ్చర్యంగా. సమాధానం చెప్పలేక సతమతమవుతున్నాడు మాధవ్. ఇంతలో వందన కల్పించుకుని, అత్తయ్య, మీతో ఈ విషయం నిన్న పెళ్లి నుండి రాగానే మాట్లాడదాం అనుకున్నాను, కానీ సందర్భం రాక ఊరుకున్నాను. మాధవ్ నిన్న పెళ్లిలో ఒక అమ్మాయిని చూసి మనసు పడ్డాడు. తను చాలా పద్ధతిగా ఉంది, నిజానికి కుందనపు బొమ్మలా ఉంది, పైగా మీకు ఖచ్చితంగా నచ్చేలాంటి ప్రవర్తన కూడా కలిగి ఉంది అంటున్న వందన మాటలకు ఆశ్చర్యపోయారు ధనలక్ష్మి. కాసేపు వందన కూడా మౌనంగా ఉండిపోయింది ధనలక్ష్మి ఏమంటారోనని. ధనలక్ష్మి 2 నిమిషాల తరువాత చిరునవ్వుతో, సరే కన్నయ్య, నువ్వు నచ్చావు అంటే ఖచ్చితంగా అమ్మాయి బాగానే ఉండి ఉంటుంది. ఇంతకీ తన కులము, మతము, గోత్రము మనకి సరిపోతాయా? ఆ విషయం మనం చూసుకోవాలి కదా. ఒకసారి తన జాతకం అడిగి తీసుకునిరా అన్నారు ధనలక్ష్మి. ధనలక్ష్మి అంత సడన్గా ఒప్పుకోవడంతో ఆశ్చర్యపోయారు వందన, అలాగే మాధవులు కూడా. Thank you, thank you so much ముసలి, నువ్వు ఎంత త్వరగా ఒప్పుకుంటావని నేను అస్సలు ఊహించలేదు. నాకు అమ్మాయి మొదటి చూపులోనే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. కానీ ఇంకా ఆ విషయం ఆమెకు చెప్పనే లేదు. అందుకే వెంటనే అంటే తన జాతకం తేవడం కుదరదు. కానీ త్వరలోనే తనకి నా ప్రేమ విషయం చెప్పి తన అంగీకారం తెలుసుకున్నాక ఖచ్చితంగా తెస్తాను అంటూ సంతోషంగా చెప్పాడు మాధవ్. పిచ్చి కన్నయ్య, నీ సంతోషం కన్నా మాకేది ఎక్కువ కాదు. ముందు ఆ అమ్మాయి మనసులో నీ స్థానం తెలుసుకో. వీలైనంత త్వరగా నీ ప్రేమ విషయం తనకి చెప్పు. ఇటువంటి విషయాలు ఆలస్యం చేయడం అస్సలు మంచిది కాదు. లేదు నీకు భయంగా ఉంది అంటే చెప్పు, మేమే పెద్దలుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ తరపు వాళ్ళతో మాట్లాడి సంబంధం ఖాయం చేసుకుని వస్తాం అన్నారు ధనలక్ష్మి. అప్పుడే లోపలికి వచ్చి అన్ని విషయాలు వింటున్న మూర్తిగారి వైపు చూసి కళ్ళతోనే మీకు ఓకేనా అన్నట్లు సైగ చేశారు లక్ష్మి.
నాకు కూడా చాలా సంతోషమే లక్ష్మి. నువ్వు చెప్పిన మాట సమ్మతంగానే ఉంది. ముందు తన పెద్దవాళ్ళతో మనమే మాట్లాడదాం, తర్వాత పిల్లలు వాళ్లే సెట్ అవుతారు అన్నారు మూర్తిగారు. తాతయ్య నానమ్మ మీరు తొందరపడకండి, తను కొంచెం రిజర్వ్డ్గా ఉంటుంది, కాస్త మొహమాటం భయం ఎక్కువే. ముందు తన గురించి వివరాలను తెలుసుకొనియండి, ఆ తర్వాత నేను తను కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా నా వల్ల కాకపోతే అప్పుడు మీరు రంగంలోకి దిగచ్చు అన్నాడు మాధవ్. ఇంట్లో అందరూ ఈ విషయం విని చాలా సంతోషించారు. ఎంత త్వరగా మాధవ్కి కాబోయే అమ్మాయిని చూద్దామా అని ఆనందంగా ఎదురుచూస్తున్నారు. పాపం ప్రస్తుతానికి కావ్య ఒక అనాథ అనే విషయం మాధవ్కి వందనకు కూడా తెలియదు. కాబట్టే ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు అని సంతోషపడుతున్నారు. ఒకవేళ కావ్య అనాథ అని తెలిస్తే ఈ సంబంధం చేయడానికి మాధవ్ ఇంట్లో ఒప్పుకుంటారా లేక కండిషన్ పెడతారా అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Until then keep smiling. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.